శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం మిథున రాశి వారికి 2025 సంవత్సరం మే నెల మాస ఫలితాలు తెలుసుకోవడం జరుగుతుంది. మరి ఒక విధంగా జాగ్రత్తగా ప్లాన్ చేసుకుంటే ఈ మిథున రాశి వారికి మే 15 వరకు లాభస్థానంలో రవి ఉంటాడు. అంటే రవి 11వ స్థానంలోకి వచ్చినప్పుడు ఇంచుమించుగా అన్ని గ్రహాలు కూడా మీకు సహకరించడం జరుగుతూ ఉంటుంది. అంటే జన్మజాతకంలో కూడా గురువు లగ్నంలో ఉన్న, రవి 11లో ఉన్న లక్ష దోషాలు సాల్వ్ అవుతాయని చెప్తూ ఉంటారు. మరి ఇప్పుడు రవి లాభస్థానంలోకి రావడం వల్ల, అంటే గ్రహరాజు మీకు 11లో ఉన్నప్పుడు ఏమవుద్దంటే మిగతా గ్రహాలు కూడా ఈ రాజుగారి ఆర్డర్ ప్రకారం నడుచుకోవడం జరుగుతూ ఉంటుంది. ఆ కారణం వల్ల మీకు అటు ప్రభుత్వ అధికారులు, రాజకీయ నాయకులు, తండ్రి గారు, తండ్రి సమానమైన వ్యక్తులు మీకు సహకరించడం జరుగుతుంది. చాలా కాలంగా ఎదురు చూస్తున్నటువంటి ప్రభుత్వ కార్యకలాపాల్లో పనులు కానీ, పదవులు కానీ ఏదన్నా మనకి రావాల్సి ఉన్నా ఇవన్నీ ఈ సమయంలో మీకు రావడం జరుగుతూ ఉంటుంది. అలాగే ఒక విధంగా సొసైటీలో మీ యొక్క మంచి గుర్తింపు రావడం కూడా జరుగుతూ ఉంటుంది. అంటే ఎవరికి ఏ పని కావాల్సి వచ్చినా మిమ్మల్ని సంప్రదించడం జరుగుతూ ఉంటుంది. మీరు వాళ్ళ పనులు కూడా చేసి పెట్టడంలో చాలా వరకు సక్సెస్ అవ్వడం జరుగుతూ ఉంటుంది. అలాగే పిల్లల యొక్క అభివృద్ధి మీకు ఆనందాన్ని కలిగిస్తుంది. అలాగే మీకు ఏమైనా ప్రమోషన్ కానీ, పదవిలో అభివృద్ధి కానీ రావాల్సి ఉంటే ఈ సమయంలో ఖచ్చితంగా వస్తుంది. దానికి మీ అధికారులు కూడా సహకరిస్తారు. మే 15 తర్వాత గురుగ్రహం రాశిలోకి ప్రవేశించడం జరుగుతుందన్నమాట. ఇది ఆటోమేటిక్గా జాతకుడి యొక్క మనోబలం పెరుగుతుంది, ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. ఏ పనైనా సమర్థవంతంగా చేయగలము అన్నటువంటి ధైర్యం కలుగుతుందన్నమాట. అంటే మీరు చేసే ప్రయత్నాలకి భగవంతుడి యొక్క సహకారం లభిస్తుంది. అలాగే మీ యొక్క నడవడిక, యాటిట్యూడు, అలవాట్లో చక్కగా మార్పు వస్తుంది. దైవభక్తి పెరుగుతుంది. క్రమశిక్షణతో వ్యవహరిస్తారు. ధర్మాన్ని కాపాడుతూ ధర్మాన్ని రక్షించే ప్రయత్నం చేస్తారు. ఈ కారణంలో రాశిలో ఉన్నటువంటి గురువు అటు 5వ స్థానాన్ని వీక్షించడం వల్ల పూర్వపుణ్యం కలిసి వస్తుంది. పిల్లల అభివృద్ధి కలుగుతుంది. మనసులో ఉన్నటువంటి కోరిక నెరవేరుతుంది. మీలో ఉన్నటువంటి టాలెంట్కి తగిన గుర్తింపు వస్తుంది. సప్తమాన్ని వీక్షించడం వల్ల భార్యాభర్తల మధ్య అనురాగం పెరుగుతుంది. వివాహ సంబంధాల కొరకు ప్రయత్నం చేస్తున్న వారి యొక్క కోరిక నెరవేరుతుంది. అలాగే దూరమైనటువంటి భార్యాభర్తలు తిరిగి కలుసుకోవడం జరుగుతుంది. 9వ స్థానాన్ని వీక్షించడం వల్ల ధర్మంగా వ్యవహరిస్తారు.
అలాగే తండ్రి గారు, గురువు గారు మీకు సహకరిస్తారు. వ్యక్తిగతంగా వారికి కూడా మంచి జరుగుతుంది. మొత్తం మీద మీకు గురువు అన్ని విధాలుగా అభివృద్ధికరంగా ఉండడం జరుగుతుంది మే 15 తర్వాత. ఇది నిజంగా మరి ధనుసు రాశి వారికి, అంటే ఇది ఒక విధంగా Mithuna rasi వారికి ఒక టర్నింగ్ పాయింట్ లాంటిదని చెప్పచ్చు. సో ఈ రెండు గ్రహాలు అటు రవి, గురువు మిమ్మల్ని నెలంతా కూడా చాలా హ్యాపీగా తీసుకెళ్లే ప్రయత్నం చేస్తారు. అయితే ఏంటంటే 15వ తారీఖు తర్వాత వ్యయంలోకి వస్తున్నటువంటి రవి కొంతవరకు కొంత ఇన్వెస్ట్మెంట్ చేయడం కానీ, ప్రభుత్వానికి చెల్లిన ట్యాక్స్లు వగైరా చెల్లించడం కానీ, సడన్గా ఏమైనా ప్రయాణాలు చేయవలసి రావడం జరుగుతుంది. అలాగే మీ యొక్క బంధువులకు కానీ, తండ్రి గారికి కానీ, అన్నదమ్ములకు కానీ చాలా వరకు వారి యొక్క అవసరం నిమిత్తం కొంత సహకారం అందించవలసి వస్తుంది. అలాగే పిల్లల యొక్క చదువు లేదా ఆరోగ్యం కొరకు కొంత శ్రమ పడటం కానీ, కొంత ధనాన్ని వెచ్చించడం కానీ, లేదంటే వారి కొరకు కొంత సమయాన్ని వెచ్చించడం కానీ జరిగే అవకాశం ఉన్నది. ఇంకా కుజుడు ధనస్థానంలో ఉండడం వల్ల అటు షష్ఠ లాభాధిపతిగా మరి అనూహ్యంగా కొంత ధనం మీ కుటుంబానికి రావడం జరుగుతుంది. అది స్థిరాస్తి మీద పెట్టుబడి పెట్టే ప్రయత్నంలో చాలా వరకు సక్సెస్ అయ్యే అవకాశం ఉంది. బట్ ఏదైనా చాలా సందర్భాల్లో కుజుడు కుటుంబ స్థానంలో ఉన్నప్పుడు కుటుంబ సభ్యుల మధ్య ఏకాభిప్రాయం లేకపోవచ్చు. ఎవరో ఒకరు తగ్గి రాజీ మార్గంలో వెళ్తే మంచిది తప్ప చిన్న చిన్న విషయాలకి కూడా పెద్ద రాద్ధాంతరం జరిగే అవకాశం ఉంటుంది. ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుంటే మంచిది. అయితే ఏదైనా గురువు లగ్నంలో ఉన్నాడు కాబట్టి అన్ని విషయాలు జాతకుడికి అనుకూలంగా జరుగుతాయి కాబట్టి పెద్ద ఏమీ ఆందోళన పడక్కర్లేదు. మరి ముఖ్యంగా ఈ 6 గ్రహాలతో ప్రారంభమైనటువంటి ఏప్రిల్ నెల ఇప్పుడు 4 గ్రహాలు రావడం జరిగింది. ఇక బుధుడు కూడా ఇంచుమించుగా మే 6వ తారీఖున 11వ స్థానంలోకి రావడంతో మరి ఎస్పెషల్లీ ఈ Mithuna rasi వారికి స్థిరాస్తుల మీద, భూముల మీద లాభం కలుగుతుంది. తల్లిగారి ద్వారా కానీ, తల్లి తరపు బంధువుల ద్వారా కానీ, అలాగే మీకున్నటువంటి స్థిరాస్తులు, సొంత గృహం వాటి మీద ఆదాయం పెరుగుతుంది. వాటిపైన ఉన్నటువంటి సమస్యలు ఏవైనా ఉంటే వాటికి కంప్లీట్గా పూర్తవుతాయి. ఏదైనా డాక్యుమెంట్స్ లాంటివి ఏమైనా మీకు రావాల్సి ఉంటే అవి మీరు స్వాధీనం చేసుకునే అవకాశం ఉన్నది. మొత్తం మీద స్థిరాస్తి విషయాలు చక్కబరుస్తాయి. కొత్త ఆస్తి కొనే ప్రయత్నాలు కూడా జరుగుతాయి. ఇక దశమంలో శని, రాహు, శుక్రుడు. ఇది చాలా వరకు వ్యయాధిపతిగా శుక్రుడు దశమంలో ఉండడం వల్ల ఇది ఏదైనా సినిమా, టీవీ, మీడియా రంగంలో ప్రవేశిద్దాం అనుకున్న వారికి, ఎస్పెషల్లీ ఈ రాశిలో ఉన్నటువంటి స్త్రీలకి కొత్త అవకాశాలు, గుర్తింపు రావడం జరుగుతుంది. సో ఏదైనా మీరు చేస్తున్న ప్రతి కార్యక్రమం పైన ప్రజల యొక్క దృష్టి ఉంటుంది. బట్ ఏదైనా సినిమా, టీవీ, మీడియా రంగంలో ఉన్న వాళ్ళకి, సాఫ్ట్వేర్ రంగంలో ఉన్న వాళ్ళకి చాలా గొప్ప గుర్తింపు రావడం జరుగుతూ ఉంటుంది. ఇంచుమించుగా మనకి ఈ నెలంతా కూడా ఈ శుక్ర శని భగవానులు దశమ స్థానంలో ఉంటారు కాబట్టి ఇది ఎస్పెషల్లీ స్త్రీలకి అటు ఉద్యోగం కానీ, వివాహం కానీ, లేదంటే ఏదన్నా ఒక కొత్త పదవి కానీ వచ్చే అవకాశం ఉంది. అలాగే ఏదన్నా ఒక రాజకీయ రంగ ప్రవేశము, సినీ రంగ ప్రవేశం చేయడానికి కూడా ఈ గ్రహస్థితి ఈ మిథున రాశిలో ఉన్నటువంటి స్త్రీలకి చాలా అనుకూలంగా ఉండే అవకాశం ఉన్నది. అంటే మూడు గ్రహాలుగా ఉన్నటువంటి శని, శుక్ర, రాహులు, రాహు కూడా ఇంచుమించుగా ఈ మే 18న 9వ స్థానానికి వచ్చి కేవలం నెలాఖరు దాకా ఈ శుక్ర శని భగవానులు ఉంటారు కాబట్టి ముఖ్యంగా ఏవైనా ముఖ్యమైనటువంటి కార్యక్రమాలు చూస్తే ఈ నెలాఖరులో ప్రయత్నం చేస్తే స్త్రీలకి 100% సక్సెస్ వస్తుంది. ముఖ్యంగా ఈ మే నెలలో రాహుకేతువులు రాశులు మారడం జరుగుతుంది. సాధారణంగా రాహుకేతువుల ప్రభావం అన్ని రాశుల వారి మీద ఉంటుంది. ఎందుకంటే రాహు ఉన్న రాశిని ఏ గ్రహంతో కలిస్తే ఆ ప్రభావాన్ని, ఏ గ్రహాన్ని చూస్తే ఆ ఫలితాన్ని, మొత్తం అంతా మిక్స్డ్గా 12 భావాల మీద ఏదో ఒక ప్రభావం చూపడం జరుగుతూ ఉంటుంది. అయితే ఈ రాహుకేతువుల్ని ప్రసన్నం చేసుకుంటే తప్పనిసరిగా, అందుకే మనకి ఈ కలియుగంలో విఘ్నేశ్వరుడు, దుర్గా అమ్మవారు ఈ రెండు దేవతల్ని పూజించుకోవడం వల్ల అటు రాహు అలాగే కేతువుని ప్రసన్నం చేసుకోవడం జరుగుతూ ఉంటుంది. తరచూ పనులు వాయిదా పడుతున్నా, ప్రారంభించిన పని పూర్తి కాకుండా ఉన్నా కేతువు యొక్క ప్రభావం ఉంటుందని గమనించి చాలా వరకు విఘ్నేశ్వరుణ్ణి పూజించుకోవలసి ఉంటుంది. అది సంకష్ట చతుర్థి కానీ గణపతి హోమం చేసుకోవడం, వినాయకుడిని గరికతో అర్చించడం, అష్టోత్తరంతో పూజించుకోవడం, ఏ పని ప్రారంభించినా వినాయకుడిని ప్రారంభించుకుంటే మీకు ఈ విఘ్నాలు లేకుండా ముందుకు వెళ్ళడం జరుగుతూ ఉంటుంది. అలాగే రాహు ప్రభావం ఏ విధంగా ఉంటుందంటే ఇతరుల చేతిలో మోసపోవడం, అలాగే పెద్ద పెద్ద అవకాశాలు వచ్చినట్టే వచ్చి వెళ్ళిపోవడం జరుగుతూ ఉంటుంది. అలాగే జాతకుడికి వ్యసనాల మీద ఆసక్తి మళ్ళుతూ ఉంటుంది. విషయాన్ని ధైర్యంగా ముందుకు చెప్పలేకపోతుంటాడు, ఏదో విషయాన్ని దాయడం జరుగుతూ ఉంటుంది. కొన్ని నిజాయితీగా వెళ్ళలేకపోవడం, ఏదో ఒక బలహీనతకి లోను కావడం ఇలా జరుగుతూ ఉంటుంది. అంటే రాహు ప్రభావం ఏంటంటే చట్టానికి వ్యతిరేకంగా ఉంటుంది, మన సాంప్రదాయాలకి విరుద్ధంగా ఉండడం జరుగుతూ ఉంటుంది. ఈ లవ్ మ్యారేజ్లు, ఇంటర్ కాస్ట్ మ్యారేజ్లు, ఈ చిన్న పెద్ద లేకుండా తారతమ్యం లేకుండా వివాహాలు, ఇవన్నీ కూడా రాహు ఏంటంటే పొల్యూట్ చేస్తుంటాడు, మన ధర్మాన్ని పాడు చేస్తుంటాడు, మన చట్టాన్ని నాశనం చేస్తుంటాడు, మన వ్యవస్థని పాడు చేస్తుంటాడు. ఇవన్నీ లేకుండా ఉండాలంటే మరి అంటే జాతకుడు తనను తాను సంస్కరించుకుంటూ దుర్గా అమ్మవారిని ప్రతి శుక్రవారం అమ్మవారిని కుంకుమార్చన చేసుకోవడం కానీ, దుర్గా అష్టోత్తరం పారాయణ చేసుకోవడం మంచిది. అమ్మవారికి ఏదైనా నిమ్మకాయల దండ వేయడం కానీ, ఏదన్నా నైవేద్యంగా పులగం లాంటిది నైవేద్యం పెట్టడం వల్ల, అలాగే గుమ్మడికాయ సమర్పించడం వల్ల, ఇవన్నీ చిన్న చిన్న పరిహారాలు వాళ్ళ వాళ్ళ టెంపుల్లో ఆచారాన్ని బట్టి అక్కడ ఉన్నటువంటి సాంప్రదాయాలను బట్టి ఉండడం జరుగుతూ ఉంటుంది. బట్ ఏదైనా తరచూ విఘ్నేశ్వరుని, కనకదుర్గ అమ్మవారిని, ఏదైనా ఒక శక్తి స్వరూపాన్ని ఆరాధించడం వల్ల కంపల్సరీగా జాతకుడు రాహు పెట్టే ఇబ్బందులు భయాల నుంచి బయటపడే అవకాశం ఉంది. వీటన్నిటికన్నా మరి చక్కగా లలిత సహస్రనామాన్ని నిరంతరం, అంటే రోజుకొక నామం చదువుకున్నా సరిపోతుంది. ఆ నామాన్ని ఒక నామాన్ని ఎన్నుకోవడం, దాన్ని ఒక 18 సార్లు 16 సార్లు లేదా 108 సార్లు చదువుకోవడం, మళ్ళీ ఇంకొక రోజు ఇంకొక నామాన్ని అర్థంతో సహా తెలుసుకొని దాన్ని సంపూర్ణంగా మనస్ఫూర్తిగా ధ్యానం చేసుకోవడం వల్ల అటు రెమెడీగాను పనిచేస్తుంది, అటు ఐశ్వర్యాన్ని ఇస్తుంది. బట్ ఏదైనా దీన్ని మించినటువంటి రెమెడీ ఇంకోటి లేదనే చెప్పచ్చు. ఏదన్నా ఇతరులు చేయడం కన్నా సొంతంగానే చేసుకోవడం మంచిది. అంటే మా అమ్మాయి ఇవన్నీ చదవదండి, మా అబ్బాయి కుదరదండి, మేము చేయొచ్చా అండి అంటే మీరు చేయొచ్చు, కానీ ఎవరికి వాళ్ళు చేస్తేనే ఈ ఫలితం తొందరగా వచ్చే అవకాశం ఉంటుంది తప్ప మీతో ఇతరులు చేయడం వల్ల ఏంటంటే ఏదో కొంత ఫలితం వస్తుంది, కానీ ఏదో 10 సంవత్సరాలకు 20 సంవత్సరాలకు వస్తుంది. అదే మనం చేస్తే అది శీఘ్రంగానే రోజుల్లో వచ్చే అవకాశం ఉంటుంది. స్వస్తి.